మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ సర్కార్ స్టిక్కర్ ప్రభుత్వంగా మారిందని విమర్శించారు. కేంద్ర పథకాలకు జగన్ తన ఫోటో వేసుకుని ప్రచారం చేసుకుంటున్నారని పురంధేశ్వరి ఆరోపించారు. కేంద్రం అందిస్తున్న పథకాలను రాష్ట్ర ప్రభుత్వ పథకాలని చెబుతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వ వాటా 385 కోట్ల రూపాయలు ఇవ్వకపోవడం వలనే కోటిపల్లి, నరసాపురం రైల్వేలైన్ పనులు నత్తనడకన సాగుతున్నాయని పేర్కొన్నారు. అయితే రైల్వేలైన్ కు కేంద్రం 1100 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని ఆమె తెలిపారు. అలాగే జనసేనతో బీజేపీ పొత్తులో ఉందన్న పురంధేశ్వరి టీడీపీతో పొత్తు అంశంపై పార్టీ అగ్రనేతలు నిర్ణయం తీసుకుంటారని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.